హాయ్ ఎవరివన్, తెలంగాణలో ఈ నెల ఇరవై నుండి జూన్ రెండు వరకు టెట్ ఆన్లైన్లో నిర్వహిస్తామని అధికారులు ఇప్పటికే షెడ్యూల్ జారీ చేసిన విషయం అనేది తెలిసిందే. మరి ఇందుకు సంబంధించిన హాల్ టికెట్ల ప్రక్రియ రేపటి నుంచి ప్రారంభిస్తున్నారు. రేపు మధ్యాహ్నం నుండి వెబ్సైట్లో టెట్ హాల్ టికెట్లు అందుబాటులో ఉంటాయని అధికారులు తెలియజేశారు. ఇంకా చాలామంది అడుగుతున్న ప్రశ్న, మరి డిఎస్సి సంబంధించి పరీక్షల షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారని. ఖచ్చితంగా డిఎస్సి సంబంధించి పరీక్షల షెడ్యూల్ కూడా అధికారులు ప్రిపేర్ చేస్తున్నారు. మధ్యలో రెండు మూడు సెలవులు ఉన్నాయి కాబట్టి, అంటే జూలై పదిహేను నుండి ముప్పై వరకు మధ్యలో ప్రభుత్వ సెలవులు రెండు మూడు ప్రభుత్వ సెలవులు ఉన్నాయి కాబట్టి ఆ సెలవులను మినహాయించి షెడ్యూల్ ప్రిపేర్ చేస్తున్నారు. అందుకు సంబంధించిన షెడ్యూల్ త్వరలోనే అధికారులు విడుదల చేసే అవకాశం ఉంది. అది ఫైనల్ కాలేదు, అందుకే ఇంకా విడుదల కాలేదు. మరి రేపటి నుండి టెట్ సంబంధించిన హాల్ టికెట్ల ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. అభ్యర్థులు అందులో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా పెద్ద ప్రాబ్లం ఏముండదు. గతంలో కూడా ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా అధికారులు అలౌ చేశారు. ఎవరికైనా హాల్ టికెట్లు డౌన్లోడ్ కాకుంటే డైరెక్ట్ హెల్ప్ లైన్ సెంటర్ కావచ్చు, టెట్ ఆఫీస్లో సంప్రదించవచ్చు. ఇంకా టెట్ సంబంధించి కొన్ని కీలక గణాంకాలు చూస్తే, మొత్తం టెట్ అప్లికేషన్ చేసిన వారిలో రెండు లక్షల ఎనభై ఆరు వేల మందిలో దాదాపు నలభై తొమ్మిది వేల మంది సర్వీస్ టీచర్లు, అంటే ప్రభుత్వ టీచర్లు అప్లై చేసిన విషయం తెలిసిందే. పేపర్ వన్ సంబంధించి తొమ్మిది వేలు, పేపర్ టూ సంబంధించి మిగతా ముప్పై ఆరు వేల మంది టీచర్లు అప్లై చేసిన విషయం అందరికీ తెలిసిందే. తొమ్మిది వేల తొమ్మిది తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది పేపర్ వన్ సంబంధించి, అలాగే మ్యాథ్స్ ఇరవై రెండు వేల మంది, సోషల్ పదహారు వేల మంది, మొత్తం పేపర్ టూ ముప్పై ఎనిమిది వేల మంది, మొత్తానికి నలభై ఎనిమిది వేల మంది టీచర్లు అప్లై చేశారు. మన టీచర్లు మినహాయిస్తే ఈ రెండు లక్షల ఎనభై ఆరు వేల మందిలో టీచర్లు మినహాయిస్తే మిగతా రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది అన్ఎంప్లాయీస్ అప్లై చేశారు. దీనికి సంబంధించి పేపర్ వన్ తొంభై వేల మంది అప్లై చేసిన విషయం తెలిసిందే. మరి ఈ పేపర్ వన్ పేపర్ టూలో ఇప్పటికీ తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం ఎనిమిది టెట్లు జరిగిన విషయం తెలిసిందే. ఇందులో పేపర్ వన్ సంబంధించి వంద మార్కుల ఎబో చాలామందికి రావడం, పేపర్ టూ సంబంధించి రాకపోవడం కారణం మరి గత అనేక టెట్లలో పేపర్ వన్ సంబంధించి కొంచెం పేపర్ ఈజీగా ఉండడం, పేపర్ టూ సంబంధించి సిలబస్ హెవీగా ఉండడం, మ్యాథ్స్ సైన్స్ అలాగే సోషల్లో స్టాండర్డ్ ఎక్కువ ఉండడం వల్ల కూడా ఈ పర్సంటేజ్ తగ్గుతున్న విషయం తెలిసిందే. మరి పేపర్ వన్ సంబంధించి ఇప్పుడు టెట్ అప్లై చేసిన ఈ అప్లికేషన్లో ఇప్పటికి ఎంతమంది టెట్ క్వాలిఫై అయ్యారో ఒకసారి పరిశీలిస్తే, టెట్ అప్లికేషన్లో మొత్తం తొంభై వేల మంది అన్ఎంప్లాయీస్లో అరవై ఐదు వేల మంది ఇప్పటికే టెట్ క్వాలిఫై అయ్యారు. అంటే అన్ని మీడియాలు కలిపి తెలుగు, ఉర్దూ, మరాఠీ, కన్నడం, తమిళ్ కలిపి వచ్చిన అప్లికేషన్లో ఇప్పటికే అరవై ఐదు వేల మంది టెట్ పేపర్ వన్ క్వాలిఫై అయ్యారు. పేపర్ టూ సంబంధించి మ్యాథ్స్ యాభై వేల మంది, సోషల్ సంబంధించి నలభై వేల మంది ఇప్పటికే క్వాలిఫై అయ్యారు. ఇప్పటివరకు అసలు టెట్ క్వాలిఫై కాకుండా అప్లై చేసిన వారిలో డెబ్బై నాలుగు వేల మంది అభ్యర్థులు ఉన్నారు. అంటే డెబ్బై నాలుగు వేల అప్లికేషన్ మాత్రమే టెట్ క్వాలిఫై కాకుండా ఉన్నారు. మొత్తం paper one plus paper two కలిపి డెబ్బై నాలుగు వేల డెబ్బై నాలుగు వేల మంది అభ్యర్థులు ఉన్నారు. డిఎస్సి సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ జూన్ ఇరవై వరకు ఉన్న విషయం తెలిసిందే. జూన్ పన్నెండున టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత కొత్తగా టెట్ క్వాలిఫై అయిన వారు అప్లై చేసుకోవచ్చు. ఇందులో కొత్తగా క్వాలిఫై అయిన వారికి అవకాశం కోసం జూన్ ఇరవై ఆరు కూడా అవకాశం ఇచ్చిన విషయం తెలిసిందే. మరి టెట్ పేపర్ను సంబంధించి ఇప్పటికీ అన్ని టెట్లు కలిపి ఇప్పుడు అప్లై చేసిన వారిలో డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, అప్లై చేసి ఉండి పేపర్ను సంబంధించి నూట ఇరవై మార్కుల ఎబవ్ ఉన్నవారు ఇప్పటికీ పదిహేను వందల మంది మాత్రమే ఉన్నారు. అలాగే నూట పది నుంచి నూట ఇరవై మధ్యలో ఐదు వేల మంది, వంద నుండి నూట పది మధ్యలో పదివేల మంది అభ్యర్థులు ఉన్నారు పేపర్ వన్ సంబంధించి. మిగతా అందరూ అరవై మార్కుల నుంచి వంద మా వంద మార్కుల లోపు మిగతా నలభై మూడు వేల మంది అభ్యర్థులు ఉన్నారు. మరి డిఎస్సి సంబంధించి షెడ్యూల్ కూడా అతి త్వరలోనే విడుదల చేసే అవకాశం ఉంది. దానికి సంబంధించిన షెడ్యూల్ అధికారులు తయారు చేస్తున్నారు. ఇంతకుముందు చెప్పుకున్నట్టే మధ్యలో వచ్చిన ప్రభుత్వ సెలవులను మినహాయించి ఆ షెడ్యూల్ తయారు చేసే ఆలోచనలో అధికారులు ఉన్నారు. సో ఇది friends latest update. Thank you.